రైతు సోదరులకు నమస్కారం. ఇవాళ మనం రాయదుర్గం వచ్చాము. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఇక్కడ మెకాడమియా అనే ఒక సీడ్ ఒక రైతు అయితే నాటుతున్నారు. సో ఆ సీడ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే వచ్చాము. ఆ సీడ్ అనేది గుంటూరు తెనాలి మధ్యలో BN Reddy నర్సరీ చూస్తున్నారు కదా, అన్న వాళ్ళది. సో అన్న వాళ్ళు ఇక్కడ ఒక ఫార్మర్కి అయితే ఇచ్చారు. ఇవాళ దాన్ని నాటుతుంటే దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇవాళ అయితే మనం ఇక్కడికి వచ్చాము. అంటే ఆ సీడు మనం ఏ సీజన్లో నాటుకోవాలి, ఎప్పుడు నాటుకోవాలి, అంటే దాని పనితనం ఎలా ఉంటుంది, మనం దానికి ఎటువంటి రోగాలు తెగుళ్ళు అనేటివి వస్తాయి, అంటే వీటి గురించి మొత్తం మొక్క అంటే నాటినప్పటి నుంచి మనం కాయలు కోత కోసేంత వరకు దాన్ని ఎలా చేయాలి, ఎలా పండించాలి అనే దానిపైన ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే రాయదుర్గం వచ్చాము. మనం ఇంకా ఈరోజు మధ్యాహ్నం 2 దాకా అయితే ఇక్కడే ఉంటాం. సో ఈ ఏరియాలో రైతులు ఇంకా ఏమన్నా విభిన్న పంటలు అంటే కొత్త పంటలు ఏమన్నా పెట్టింటే కన్నా మనం వీడియో చేస్తాము, తెలియజేయండి. మెకడమియా అనేది ఏ రైతు నాటుతున్నారు, సో ఆ మొక్క ఈ రకం ఏంటి, ఎక్కడ దొరుకుతుంది, దీని గురించి ఫుల్ డీటెయిల్స్ ఇవాళ సాయంత్రంలోపు మన Pulivendula Hari యూట్యూబ్ ఛానల్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాలో కానీ అప్లోడ్ అవుతుంది. సో అలాగే విభిన్న పంటలు ఉంటే వీడియో చేద్దాము, రాయదుర్గం చుట్టుపక్కల రైతులు కాల్ చేయండి అని చెప్పాం కదా. సో నెంబర్ నా డిస్ప్లే పైన ఇస్తున్నాను, అందుబాటులో ఉన్న రైతులు కాల్ చేయండి. 2 గంటల లోపు ఎవరన్నా అందుబాటులో దగ్గరలో ఉంటే కనుక వీడియో చేస్తాం. ఓకేనా? Thank you. నేను మీ Pulivendula Hari, జై రైతు బిడ్డ. Thank you brother. వెళ్దాము మరి?
వెళ్దాం.
Okay, bye.